కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కేరళ గురువాయూరప్ప గుడి ఆలయ చరిత్ర ప్రకారం దేవకీ వసుదేవుల చేత పూజింపబడి కృష్ణుని జీవితకాలంలో ద్వారకలో పూజింపబడిన బాలకృష్ణుని విగ్రహము కృష్ణావతార సమాప్తి సమయంలో దేవగురువైన బృహస్పతికి అందజేయబడింది. ఆ విగ్రహాన్ని వాయుదేవుడి సహాయంతో పరమశివుడు సూచించిన స్థలంలో ప్రతిష్ఠించటం జరిగింది. గురువు వాయువు కలిసి చేసిన ప్రతిష్ఠ కావటం చేత ఆ స్వామికి గురువాయూరప్ప అని పేరు వచ్చింది. ఈ స్వామి చేతిలో వెన్న ముద్ద పట్టుకుని ఇంకో చేతిలో వేణువు పట్టుకుని నిలబడి ఉండటం మనం గమనించవచ్చు. జన్మాష్టమి వేడుకలలో భాగంగా ఉట్టి కొట్టటం అనే నృత్య ప్రదర్శన చేయటం ఈ గుడి విశేషం. కృష్ణుడి పుట్టినరోజుకి 54 రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడే పుట్టిన కృష్ణ పరమాత్మ 54 రకాలు తినగలుగుతాడా? తినలేడు. అందుకోసమే ఆయన చెప్పాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి ప్రాణిలోనూ ఆకలిగా ఉండి మీరు తినేదాన్ని నేను మీకు శక్తిగా మార్చి ఇస్తాను అని చెప్పాడు. కనుక మీ అందరిలోనూ ఉన్న కృష్ణ పరమాత్మ వీటన్నిటినీ చక్కగా స్వీకరించి మీకు శక్తి కలిగిస్తాడు.
జయ కృష్ణ ముకుంద మురారే, జయ కృష్ణ ముకుంద మురారే.